దెందులూరు నియోజకవర్గంలో గత 5 సంవత్సరాలలో అరాచక పాలన ఏర్పడింది. ఇక వైసీపీ నాయకులు చేసిన అక్రమాలను, అవినీతిని బట్టబయలు చేస్తూ దెందులూరు నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఏలూరు జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో స్పందన కార్యక్రమంలో ఫిర్యాదు చేశారు.
దెందులూరుకి
SC irrigation.
ఎప్పుడు రాస్తారు, ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు కండి? ఇది రైతుల ప్రభుత్వం. మీరు అక్కడికి వెళ్ళారు, మినిస్టర్ తయారు చేస్తానికి వెళ్ళారు, ఇవన్నీ చెప్తే నడవు. ఇప్పుడు పని మొదలెడతారు, చెప్తానంటారు, మీరు తీసుకోలేరు. కానీ మీకు ఇవాళ వస్తే గ్రీవెన్స్ వస్తే ఏం సమాధానం చెప్దామని వచ్చారు? నేను చెప్పి చేసాను కదా అంటే మీకు జీతం సగం జీతం ఇస్తున్నారండి, సగం జీతం ఇస్తున్నారా? మీరు సాయంత్రం లోపు మీ ఎస్సీ కానీ మీరు కానీ వచ్చి నా సమాధానం చెప్పండి. మాకు నీళ్ళు ఎన్ని ఇస్తారు? ఆరు మండలికి ఏమని అడుగుతున్నాం మేము. నీళ్ళు ఏ విధంగా ఇస్తారో, ఆ తూడు ఆ వీడు ఏ విధంగా రిమూవ్ చేస్తారో చెప్పండి. మీ ఎస్సీ గారికి నేను చెప్పా, మీ సిఈతో కూడా మాట్లాడాను నేను, సతీష్తో. మీ సిఈ సతీషే కదా, సతీష్తో కూడా మాట్లాడా. మీరు ఇమీడియట్గా ప్యాకప్ చేయాలి సాయంత్రంలో మాకు.